హలో, ఆ, నమస్కారం అండి. ఆ, ఏమండి, మీది సిద్ధేశ్వర ఫుడ్ సప్లై షాపే కదా, హోటల్? ఆ, ఒకసారి మాది ఇక్కడ లోకల్ అండి. మా ఇంట్లో పెద్ద ఫంక్షన్ ఒకటి ఉంది. ఓ లక్ష రూపాయల దాకా ఆర్డర్ ఉంటుంది. ఆ, కొంచెం మాట్లాడదామని ముందుగా జస్ట్ విషయాలు తెలుసుకుందామని. ఏం లేదు, మాకు బాగా ఎక్కువగా పాలు పడతాయండి. ఆ, ఓ యాభై లీటర్ల దాకా పడతాయి. ఆ, ఓకే ఓకే. ఈ రేటు పర్లేదండి. కల్తీ మాత్రం ఉండకూడదండి ఖచ్చితంగా. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, రాజకీయ నాయకులకి, సినిమా వాళ్ళు కూడా వస్తారు. నా పేరు నిలబడాలి, మీ పేరు మాట అలా ఉంచండి. రెండు, మంచి పెరుగు కావాలండి, గడ్డ పెరుగులాడిది. ఆ, ఆ, అసలు ఏ రేట్ అయినా పర్లేదు సార్, కల్తీ ఉండకూడదు, కల్తీ ఉండకూడదు అంతే. అది మాత్రం మీరు నోట్ చేసుకోండి, ఎందుకంటే నాకు బాగా కొంచెం స్ట్రిక్ట్ ఎక్కువ అండి. నేను నేను నా గురించి మీకు తెలియదు, ఆ, చెప్తాను తర్వాత. ఆ, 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 నెయ్యి ఆ నెయ్యి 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 అనేది కల్తీ ఉండకూడదండి. ప్రతి చోట కల్తీ ఇస్తున్నారు, కల్తీ ఉండకూడదు అని రాసుకోండి మీరు అక్కడ, నేను చెప్తాను. తర్వాత ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా, ఒక ఐదు ఆరు వందలు మీల్స్ ప్లేట్స్ ఆర్డర్ చెప్తాం, టిఫిన్స్ ఆర్డర్ చెప్తాం. ఏది ఆర్డర్ చెప్పినా కల్తీ ఉండకూడదు, మెయిన్ అదే అండి. ఎందుకంటే మాకు చాలా చోట్ల తీసుకున్నాను, డ్యామేజ్ అయ్యాను, అది రాసుకోండి. ఓకే సరే, ఇంతకీ మీ పేరు చెప్పండి, నేను ఇక్కడ రాసుకుంటాను. ఆ, నేను వస్తాను, కలుస్తాను, లేదంటే డబ్బులు పంపిస్తాను ఫోన్పే. ఆ, మీ ఇన్- ఇంటి పేరు ఏంటండి? కల్తీయా ఏంటన్నారు? కల్తీ ఇంటి పేరు కల్తీయా? మీ పేరు కన్నప్ప గారా? కల్తీ కన్నప్ప గారా మీరు? అదేంటండి కల్తీ ఇంటి పేరు ఎక్కడ ఉండదు కదా. ఆ? అందరూ ప్రజలందరూ కలిసి మీకు బిరుదు ఇచ్చారా అలాగని? అప్పటి నుంచి ఆ ఇంటి పేరు తీసేసుకుని కల్తీ కన్నప్ప గారని పిలుచుకుంటాం. ఆహా, అదే అండి, అర్థమైంది సార్. ఆ, ఓకే ఓకే అండి. ఆ, నేను ఆర్డర్ అండి, నేను వచ్చి కలుస్తాను, మిమ్మల్ని కలుస్తాను సార్. ఆ, ఫోన్ పెట్టండి సార్, ఫోన్ పెట్టండి, మళ్ళీ నేను వస్తాను కదా. అమ్మరాము, భలే ఉందిరా బాబు, ఇంకో నెంబర్కి చేద్దాం. ముందు ఇంటి పేరు కనుక్కుంటే ఇదంతా గొడవ ఉండదు. ఎందుకు వచ్చింది? హలో, ఆ, అప్పలం గారా? ఆ, మీదే పెద్ద హోటల్ అని తెలిసిందండి, అందుకని ఫోన్ చేశాను. మాకు కొంచెం ఆర్డర్ ఉంది సార్. కానీ ఒక విషయం సార్, ముందు మీ ఇంటి పేరు చెప్పండి సార్. ఇంటి పేరు. ఆ, ఇంటి పేరుకి సామాన్లకి సంబంధం ఏంటి? ఆ, సంబంధం లేదండి, కానీ నాకు ఇంటి పేరు తెలుసుకోవడం ఇంట్రెస్ట్. ఇంటి పేరు చెప్తే తప్పేటండి మీకు? మీ ఇంటి పేరు మీరు చెప్తే తప్పేమిటి? మీ పేరు మీ ఇంటి పేరు మీరు చెప్తే తప్పేమిటి? ఆర్డర్ తీసుకునే ముందు ఏ, ఇంటి పేరు ఇంటి పేరుతో సంబంధం ఏంటని దెబ్బలాడతారు ఏంటండి? ఇంటి పేరు చెప్పరా? ఆ, పోనీ చెప్పండి సార్. ఐదు లక్షల రూపాయల ఆర్డర్ కూడా భవిష్యత్తులో ఇస్తాం మీకు. ఆ, ఏంటండి? పాసిపోయినా? ఆ, పాసిపోయినా అండి, బోసిపోయినా? పాసిపోయినా. ఓ ఆ, ఆ, సార్, ఆ, ఆ, వినపట్లేదండి. ఆ, మీది వినపట్లేదు సార్, మీరు వినపట్లేదండి. మీరు ఏ, ఫోన్ పెట్టేయండి సార్, నేను వస్తానండి, కలుస్తాను. ఓయ్ రామా, ఎంత డ్యామేజ్లో పడిపోతున్నారు బాబు, ఎందుకు వచ్చింది? కానీ డైరెక్ట్గా వెళ్ళి సామాన్లన్నీ చూసుకొని కొనుక్కొని తెచ్చుకుంటే బెస్ట్.